మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వీక్షణ మహాశయులకు నా నమస్కారములు. ఇప్పుడు రాశి చక్రములో చివరి రాశి అయిన 12వ రాశి మీనరాశి వారికి ఈ యొక్క ఆగస్ట్ మాస ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఎటువంటి గ్రహస్థితులు వీళ్ళకి కలగబోతున్నాయి, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చేయదగినవి చేయకూడనివి, ఏది చేయగలిగితే వీళ్ళకి అన్నిటా సుఫలితాలు కలుగుతాయి, ఎటువంటి పూజ కార్యక్రమం చేసుకోవాలి, ఎటువంటి దానాలు చేయాలి, స్తోత్రం పారాయణం చేయాలి అనే విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. మీనరాశి అనగా పూర్వభాద్ర 4వ పాదం, ఉత్తరాభాద్ర 1 2 3 4 పాదములు, రేవతి 1 2 3 4 పాదములు. ఈ యొక్క రాశి యొక్క అధిపతి గురుగ్రహము మరియు వీరి యొక్క తత్వం జలతత్వం, అదే విధముగా ది స్వభావ రాశి అని మనం చెప్పుకోవచ్చు. వీరు సౌందర్యంగా ఎక్కువ ఉంటారు, అందంగా నలుగురు చూడంగానే ఆకర్షణతో ఎక్కువ చేస్తూ ఉంటారు. మరియు వీరిలో భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి. వీరు అనుకున్నది అనుకున్నట్టు సాధిస్తారు. కానీ వీరి మనసులో ఏ చిన్న గిల్లి పడ్డా సరే అది వీరు జీవితాంతం మర్చిపోకుండా దానిని గుర్తించుకొని వారిని విమర్శలు చేస్తూ కూడా కనబడే సూచనలు ఉన్నవి. వాటిని జాగ్రత్త చేసుకొని వీళ్ళని మంచి చేసుకుంటే వాళ్ళకే ప్రయోజనకరంగా కనబడుతున్నది. కానీ తినే విషయంలో పదార్థాలతో జాగ్రత్తగా ఉండాలి. దొరికిందల్లా తినటం కాదు, కొంత దాచుకోవాలి, కొంత వదిలేయాలి. ప్రతిదీ తినటం వల్ల ఒబేసిటీ, ఉన్నదానికంటే ఎక్కువ లావు అయిపోవటం, లేదా తినే ఫుడ్ ఒంటికి పడకపోవటం, ఈ యొక్క వాతావరణ మార్పు వల్ల ఈ యొక్క మాసంలో జ్వరాలు, తలనొప్పి, జీర్ణశక్తి లాంటి ఇబ్బందులు వీరికి ఎదురయ్యే అవకాశం చాలా వరకు ప్రాధాన్యంగా కనబడుతున్నది. దాని వలన తినేదానికి ఇంట్లో ఫుడ్ ఎక్కువ ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వండి బయట దానికంటే. ఏదైనా యోగా లాంటిది, బ్యాడ్మింటను, క్రికెట్ వంటి ఆటలు ఆడటం వల్ల ఉన్న ఒంట్లో ఉన్న ప్రతి అవయవం కూడా పని చేయగలిగితేనే మీరు ఫిట్గా ఉండే అవకాశం ఉన్నది. ఈ మధ్య కంప్యూటర్ ముందు కూర్చోవడం, వాటికి నిమిత్రాలు అయిపోవటం, బద్ధకం అయిపోవడం అంటే చేస్తూ ఉంటారు. అలా కాకుండా చాలా వరకు వాటికి దూరంగా ఉంటూ ఈ యొక్క యోగాకి, ఎక్సర్సైజులకి ప్రాధాన్యత ఎక్కువ ఇవ్వండి. మరియు ఈ యొక్క నెలవారికి, ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉందో చూడగలిగితే ఆకస్మిక ధనప్రాప్తి అనేది వీళ్ళకి కలగబోతున్నది. లాటరీ లాంటి జాక్పాట్ లాంటిది వీళ్ళకి కలిగి తాతల నుంచి కానీ ముత్తాతల నుంచి కానీ ఆస్తి కానీ స్టాక్ మార్కెట్లో కానీ సడన్గా పెరగటం ఈ నెల మొత్తం, లేదా ఎప్పుడో పెట్టిన ఎస్ఐపి డబ్బులు 20 ఏళ్ళ క్రితం కూడా వీళ్ళు మర్చిపోయి ఉన్న డబ్బులు కూడా మళ్ళీ తిరిగి వీళ్ళకి రావటం వంటిది. మరియు స్నేహితులు ఎప్పుడో ఇచ్చే డబ్బు కూడా వాడు ఇవ్వక వదిలేసినా సరే మళ్ళీ వాడే గుర్తు తెచ్చుకొని పలానా టైంలో పలానా వాడు మనకి సహాయం చేశాడు, వాడిని మనం మరవకూడదు, వాడు డబ్బు వాడు తిరిగి ఇచ్చేయాలి, ఈ యొక్క కష్ట సమయంలో వాడు అందించడం వంటిది కూడా ఈ యొక్క నెల పూర్తిగా కనబడుతున్నది. కాబట్టి వాటిని సద్వినియోగం చేసుకోవటం మంచిది. విద్యార్థులకు చదువు విషయంలో ఎవరైతే బీటెక్ డిగ్రీ అయిపోయి బయటకు వచ్చిన వాళ్ళకు కూడా అన్నిటా శుభ ఫలితాలు, మంచి ప్రయోజకరాలు లేదా ఉద్యోగ అవకాశాలు, ప్లేస్మెంట్లు కూడా చాలా అద్భుతంగా రాణిస్తారని మనం చెప్పుకోవచ్చు. భార్యాభర్తల మధ్యలో కూడా కలహాలు ఏదున్నా సరే ఈ నెలతో అన్నీ క్లియర్ అయిపోయి కోర్టు దాకా వెళ్ళే సమస్యలు కూడా అక్కడి నుంచి వెనక్కి వచ్చి ఇద్దరు అనుకోని ఫలితాలతో పిల్లలను చూసి వాళ్ళు కొంచెం తగ్గి వాళ్ళ భవిష్యత్తు కోసం వీరు వెనక్కి తీసే అవకాశంగా కనబడుతున్నది. మరియు వీరికి ఈ నెల తల్లిదండ్రుల ఆరోగ్యం కొంత కలత చూపించే అవకాశం ఉన్నది. ఒకరి ఆరోగ్యం వలన వీరు చేసే దాంట్లో మనసు పెట్టలేకపోవటం లేదా ఇబ్బందికరంగా మారటం వంటిది చేస్తూ ఉంటారు. దాన్ని జాగ్రత్త చేసుకొని ముందుకి వెళ్ళటం వంటిది చేయటం కూడా చాలా ప్రాధాన్యత అని మనం చెప్పుకోవచ్చు. ఈ యొక్క రాశి వారికి ఈ నెల ఏమి చేయాలి అంటే చూడగలిగితే ప్రతిరోజు ఈ నెల మొత్తం దుర్గా చాలీసా స్తోత్రం పారాయణం చేస్తూనే ఉండాలి. మరియు ఒక 3 శనివారములు వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకోవాలి. ఈ యొక్క జూలై 8 నుంచి వరలక్ష్మి వ్రతం పౌర్ణమి ముందు రోజున శుక్రవారం ఆ రోజు నుంచి ఒక 3 శనివారములు పౌర్ణమి శనివారం నాడు నుంచి చేయగలిగితే అన్నిట శుభ ఫలితాలు కలుగుతాయని మనం చెప్పుకోవచ్చు. ఆరోగ్యంలో ఇబ్బందులు లేదా వ్యాపారంలో నష్టాలు, మనస్పర్ధలు, అన్నదమ్ముల మధ్య గొడవలు కూడా ఈ యొక్క పూర్తిగా నెరవేరి సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో వర్ధిల్లుతారని మనం చెప్పుకోవచ్చు. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు. ఈ యొక్క నెల శ్రావణ మాసం ప్రాధాన్యత చూడగలిగితే శ్రావణం అనగా ఈ యొక్క నక్షత్రం శ్రీ మహావిష్ణువు జన్మించిన నక్షత్రము. మరియు ఈ యొక్క శ్రావణ మాసంలో అనేకమైన ముహూర్తాలు, గృహ ప్రవేశాలు, గృహ ఆరంభాలు, వివాహాలకి అన్నిటికీ మంచి యోగితమైన మాసం అనేది చెప్పుకోవచ్చు. ఈ యొక్క నెలలో స్త్రీలకు చాలా వరకు ప్రాధాన్యత ఇచ్చే వ్రతం వరలక్ష్మి వ్రతం. మనకి శాస్త్రాలు చెప్పిన విధంగా చూడగలిగితే పౌర్ణమి ముందు రోజున ఈ యొక్క శ్రావణ మాసం పౌర్ణమి ముందు శుక్రవారమున వరలక్ష్మి వ్రతం ప్రారంభించడానికి శుభ సమయం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ యొక్క నెలలో మనకి 5 శుక్రవారములు ఉన్నవి. కానీ మనకి ఈ యొక్క జూలై 25 నుంచి శ్రావణ మాసం మొదలవుతుంది. మరి ఆగస్టు 23 వరకు ఈ యొక్క శ్రావణ మాసం నెల మొత్తం ఉన్నది కాబట్టి వీటిలో వచ్చే శ్రావణ శుక్రవారంలో 5. కానీ మనకి శాస్త్రాలు ఉన్నంత ప్రకారం పౌర్ణమి ముందు శుక్రవారమే వరలక్ష్మి వ్రతం చెయ్యాలి, అక్కడి నుంచే ప్రారంభించాలి అనేది ఉంది. కాబట్టి అప్పుడు చేస్తేనే చాలా వరకు యోగ్యత అనేది ఎక్కువ లభిస్తుంది. ఆ ఒక వ్రతాన్ని జంటగా పూజించడం వలన శ్రీ మహావిష్ణువుని మరియు లక్ష్మీదేవతని ఇద్దరిని పూజించడం వలన, వ్రతం చేయటం వలన వీరికి సౌభాగ్యం, సంతానం లేని వారికి సంతానం, వివాహం కాని వారికి మంచి సంబంధాలు, వివాహ యోగ్యత మరియు విద్యలో ఎవరైతే స్త్రీలు ఇబ్బంది పడుతున్నారో ఈ వ్రతం చేయటం వలన వారికి కూడా మంచి విద్య, చదువులో మంచిగా రానియటం వంటి కూడా చేస్తూ ఉంటారు. ఈ యొక్క వ్రతం ప్రాధాన్యత చూడగలిగితే అన్నింటా శుభఫలితాలు కలుగుతాయి. శుభం. లోకా సమస్త సుఖినో భవంతు.